జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ మీద జరిగిన వివాదం మొన్న అందరికీ తెలిసిందే. అందులో ఇద్దరు ఎమ్మెల్యేలు ఆయనకు సిఫార్సు లెటర్లు ఇచ్చారు. హోం శాఖ జాయింట్ కమిషనర్ కిషోర్ కుమార్ ఈయనకి ఇవ్వడానికి వీల్లేదు, పెరోల్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పినప్పుడు కూడా ఆగమేఘాల మీద హోంమంత్రితో డీల్ మాట్లాడుకుని కొన్ని కోట్ల రూపాయల డీల్ వ్యవహారం ఇది మాట్లాడుకుని ఆగమేఘాల మీద ఆయనకి పెరోల్ ఇచ్చేసారు. అయితే అది పెద్ద వివాదం అయింది. తర్వాత ఒక నెల రోజుల్లో, ఒక కొద్ది రోజుల్లో ఆ పెరోల్ను రద్దు చేశారు. దాంతో కూడా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా వచ్చేసి నేను మళ్ళీ ఎవరికి ఇంకా పెరోల్ ఇవ్వను అన్నాడు. సో ఈ వ్యవహారం మీద ప్రభుత్వం స్పష్టంగా ఒక ప్రకటన చేయటం కానీ ఒక విచారణకు ఆదేశించడం కానీ లేదు. ఇప్పుడు బయటపడుతున్న విషయం ఏంటంటే ఈ జరిగింది మొత్తం కప్పెట్టడానికి, ఈ జరిగింది మొత్తం కూడా శ్రీకాంత్ అనే ఖైదీని బయటికి తీసుకొచ్చి అతనితో వేరే ఎవరో ఒక ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న శక్తి ఎవరైనా పెద్దవాడు కావచ్చు, చిన్నవాడు కావచ్చు, అతని హత్యకు ప్లాన్ చేశారని ఒక వార్త. అది ఎంతవరకు నిజమో తెలియదు. అయితే అందుకోసమే 30 రోజుల పేరోలు వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బయటికి తీసుకొచ్చారని కూడా ఒక వాదన ఉంది. అయితే ఇప్పుడు ఆ పెరోల్ రద్దు చేశారు. అయినా కోట్ల రూపాయల డీల్ జరిగింది, హోంమంత్రికి ఇందులో ఇన్వాల్వ్ ఉంది, ఇద్దరు ఎమ్మెల్యేలకి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు దాని మీద విచారణకు ఆదేశించాలి, కనీసం దాని గురించి ప్రభుత్వం ప్రకటన చేయాలి, లేదా హోంమంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ ఇందులో ఏ డీలు జరగలేదు, కేవలం మేము ఒక దయతో ఒక లెటర్ ఇచ్చామని కానీ ఎవరు ఏం చెప్పలేదు. అయితే ఈయన ఈ ఖైదీకి ప్రియురాలుగా ఉన్న అరుణ అనే ఆమె ఎంతోమంది అధికార పార్టీ నాయకులతోటి, సన్నిహిత పోలీస్ ఆఫీసర్లతోని సన్నిహితంగా గడపడం, వాళ్ళతో మాట్లాడటం ఇవన్నీ చేస్తుంది. ఇవన్నీ కూడా ఆమె తన హై ఎండ్ ఫోనుల్లో ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. సన్నిహితంగా గడిపినప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ అన్ని విషయాలను ఆమె రికార్డ్ చేసి స్టోర్ చేసుకుంటుంది. అయితే ఆ స్టోర్ చేసుకున్న దాంట్లో ఏదన్నా ఈ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే అంశాలు ఉంటాయేమోనన్న భయంతోనే ఆగమేఘాల మీద ఆమె హైదరాబాద్ వెళ్తూ ఉంటే ఆమెను అరెస్ట్ చేశారు, ఆమె ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. చిట్ట చివరిలో కూడా ఆమె ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది, నన్ను పోలీసులు చంపేస్తారు, చాలా విషయాలు ఈ జరిగిన వెనక గూడు పుటాణి అంతా నాకు తెలుసు అని కూడా ప్రకటించింది. అయినా పోలీసులు తీసుకొట్టి ఆమె లోపలేశారు. సో ఇప్పుడు అనేక మంది పోలీస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులంతా కూడా ఎంతో కొంత కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఆమె ఫోన్లో తమకు సంబంధించిన సంభాషణ ఎక్కడ రికార్డ్ అయ్యాయో, ఆమెతో గడిపిన సన్నిహితంగా గడిపిన సందర్భాలు, సన్నివేశాలు ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పేసి కొంత భయం ఉంది. అయినప్పటికీ అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న పోలీస్ ఆఫీసర్లు కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే పోలీసులు అవేమీ బయటపెట్టరు. కానీ అందులో ఎక్కడైనా సరే వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైసీపీకి అనుకూలంగా ఉన్న అధికారులు కానీ, పోలీస్ ఆఫీసర్లు కానీ ఎవరితోనైనా ఆమె సంభాషణ జరిపిందా, లేదా వాళ్ళతో సన్నిహితంగా గడిపిందా అని పోలీసులు వాటి కోసం సెర్చ్ చేస్తున్నారు. ఒకవేళ అట్లాంటి వాటిల్లో ఏదన్నా చిన్న చిత్తగా వైసీపీ నాయకుడు ఎవరన్నా దొరికినా కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని కప్పెట్టడానికి వీళ్ళు వైసీపీ మనుషులు కనుకనే తెలుగుదేశం ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు అని ఈ జరిగిన డీల్ మొత్తాన్ని కప్పిపెట్టడానికి ఒక ప్రయత్నంగా పోలీసులు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకని ఇప్పుడు ఆమె ఫోనుల్ని నిశితంగా వైసీపీకి సంబంధించిన లింకుల కోసం పోలీసులు వెతుకుతున్నారు.